వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల ఒక నెలలోనే లక్షా పద్నాలుగు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. తెలుగు రాష్ట్రాల్లో మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవబోతున్నాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమతో పాటుగా ఉత్తర, తూర్పు, మధ్య, దక్షిణ, పడమర తెలంగాణలో మరొకసారి వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆగస్టు మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో దక్షిణ కోస్తాకు దగ్గరలో ఒక ఆవర్తనం, అలాగే ముఖ్యంగా రెండో వారం ఉత్తరాంధ్రకి దగ్గరలో మరొక ఆవర్తనం లేదా అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ రెండింటి ప్రభావంతో మనం చూసుకుంటే మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో కనీసం మనకి నాలుగు రోజుల నుంచి తొమ్మిది రోజుల వరకు చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమ, దక్షిణ కోస్తాతో పాటుగా ఇటు తెలంగాణ రాష్ట్రం, అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడ వర్షాలని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో మూడో తారీఖు నుంచి వర్షాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. నిన్న కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ఈ రోజు రేపు కూడా వర్షాలు ఉంటాయి. కానీ ఎక్కువ ప్రాంతాల్లో మాత్రం మూడో తారీఖు నుంచి కూడా రాయలసీమ కానీ దక్షిణ కోస్తాలో వర్షాల జోరు పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ చోట్ల ఆరు లేదా ఏడో తారీఖు నుంచి వర్షాలు పెరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే రాయలసీమ ప్రాంతం, దక్షిణ కోస్తా ఉందో ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండబోతున్నాయి. ఇటు కర్నూలు కానీ, నంద్యాల కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లా, నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో మనకి మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో కనీసం నాలుగు రోజుల నుంచి తొమ్మిది రోజుల మధ్యలో మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు మనకి కనీసం ఐదు రోజుల నుంచి పది రోజుల వరకు చూసే అవకాశం ఉంది. అలా అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూడొచ్చు. ఎక్కువ ప్రాంతాల్లో మనం మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే మనకి ముఖ్యంగా మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు మధ్యలో కొంతమేర తక్కువ వర్షాలు ఉన్నప్పటికీ మనకి రెండో వారం ఏర్పడిపోయే ఆవర్తనం ప్రభావంతో కొంతమేర మనకి పది లేదా పదకొండు తర్వాత ఇంకా వర్షాల జోరు పెరగటానికి ఉత్తరాంధ్ర జిల్లాలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో మనం చూసుకుంటే మనకి ఏడవ తారీఖు నుంచి రెండో వారం భారీ వర్షాలు మరొకసారి హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తబోతున్నాయి. ఏడవ తారీఖు నుంచి వర్షాల జోరు హైదరాబాద్ నగరంలో పెరగబోతుంది. కాబట్టి ప్రజలు కానీ ఉద్యోగస్తులు అందరూ కూడా అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ నగరాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి రెండో వారం ముంచెత్తబోతున్నాయి. కాబట్టి రెండో వారం తెలంగాణ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. రెండో వారం మనకి ఆరు లేదా ఏడు నుంచి చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు పెరిగే అవకాశం ఉంది. మరొక పక్కన ఖమ్మంతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ ప్రాంతాల్లో రెండో వారం భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఈ రోజు రేపు కూడా అక్కడక్కడ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం లేదా రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో కానీ, అలాగే పలు చోట్ల సముద్రానికి దగ్గరగా, అలాగే ఇటు తమిళనాడుకి దగ్గరగా ఉన్న పలు చోట్ల మూడవ తారీఖు నుంచి రాయలసీమ, దక్షిణ కోస్తాలో వర్షాలు మధ్య ఆంధ్ర జిల్లాలో పెరగబోతున్నాయి. అలాగే మనం చూసుకుంటే రెండో వారం ఆరు లేదా ఏడో తారీఖు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి రెండు భారీ ఆవర్తనాలు ఇది వీటిలో ఒకటి మనం చూసుకుంటే అల్పపీడనంగా కూడా మారబోతుంది. కాబట్టి దీని ప్రభావంతో మనం చూసుకుంటే నాన్ స్టాప్ రైన్స్ అయితే మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఏపీ తెలంగాణలో ఎక్కడో ఒక చోట పడుతూనే ఉండబో ఉండబోతుంది. అలాగే రానున్న మూడో వారం, నాలుగో వారం కూడా మంచి వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఆగస్టు నెలలో పలు ప్రాంతాల్లో ఖచ్చితంగా మనము పూర్తిగా కూడా చెరువులు, వాగులు, ప్రాజెక్టులు నిండే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. అలాగే ఒకటి రెండు చోట్ల మనము వరదలను చూసినా ఆశ్చర్యం అయితే లేదు. ఇది ఓవరాల్ గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మూడో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా వర్షాలు ఉండే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.